మునక్కాయల తోట ఉంది. ఈ మునక్కాయల తోటలో ఇక్కడ మునక్కాయల తోట ఉంది. చా చెట్లు బాగా వేపుగా పెరిగినాయి. ఆ పువ్వులు కాయలతో చెట్లు నిండుగా చాలా విపరీతమైన కాయలు, మునక్కాయలు ఈ విధంగా ఉంటాయి. మునగ చెట్లు మీరు చూడండి, ఇది మునగ చెట్టు. ఈ కాయలు ఎట్లా ఉన్నాయో చూడండి. ఇది ఒక్కటే చెట్టుకు పైనుంచి పువ్వులు, కాయలు చాలా బాగా, అసలు ఊహించలేము ఇంత పంట వస్తుందని ఊహించలేము. కానీ ఈ పంట చాలా బాగా కాయ కాస్తుంది. Thank you friends. చూడండి ఎంత మంచిగా కాయలు కాసినాయో, పెద్ద పెద్ద కాయలు, ఒక్కొక్కటి రెండు మూడు ఫీట్ల కాయలు ఉన్నాయి. మునగ చెట్టు బాగా లేతవి, చాలా తక్కువ సమయంలో పెరిగిన చెట్లు ఇవి. అద్భుతంగా ఆరోగ్యానికి చాలా మంచి. వీటి ఆకుల కూర చేసుకోవచ్చు, పువ్వుల కూర చేసుకోవచ్చు, కాయల కూర చేసుకోవచ్చు. దీంట్లో అనేక పోషక పదార్థాలు ఉంటాయి. ఈ కా కూరగాయలు, ఆకులు, పువ్వులతో చేసిన వంటలు చేయడం వల్ల, తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అన్ని పోషకాలు అందుతాయి. ఆరోగ్య.